ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో తనూజని మెడికల్ రూమ్కి పంపించారు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఏడో వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ జరిగింది. ఈ టాస్క్ ఫైనల్ రౌండ్ ఇమాన్యుయల్ తనూజల మధ్య జరగ్గా ఉన్నట్టుండి తనూజ ఒక్కసారిగా గేమ్ మధ్యలో కళ్ళు తిరిగి పడిపోయింది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ భయపడిపోయి లేపే ప్రయత్నం చేసినప్పటికీ తనూజ లేవకపోయింది. దీంతో బిగ్ బాస్ కలగజేసుకొని మెడికల్ రూమ్కి తీసుకురమ్మని చెప్పడంతో ఇమాన్యుయల్, గౌరవ్, పవన్ కళ్యాణ్, నిఖిల్ వీళ్ళు నలుగురు కలిసి తనూజను మెడికల్ రూమ్కి తీసుకెళ్లారు. తనూజ ఇంత స్ట్రెస్ అవ్వడానికి చాలా కారణాలున్నాయి. తనూజ ఇంత స్ట్రెస్ అవ్వడానికి చాలా కారణాలున్నాయి. భరణి గారు బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్లడం, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ తనను టార్గెట్ చేయడం, ముఖ్యంగా సింపతి గేమ్ అనడం వంటివి మనసులో పెట్టుకుంది. తనూజ చాలా ఎమోషనల్ పర్సన్. అలాంటిది తీవ్ర జ్వరంతో బాధపడినప్పటికీ ఎలాగైనా సరే టాస్కులు ఆడి ఈ వారం కెప్టెన్ అవ్వాలనుకుంది, కానీ కాలేకపోయింది. ఇక తనూజ మెడికల్ రూమ్కి అయితే వెళ్ళింది. అలాగే ఆయేషా కూడా వైరల్ ఫీవర్, టైఫాయిడ్తో బాధపడుతుండడంతో హౌస్లో ఉండడానికి కుదరదని చెప్పి బయటకు పంపించేశారు. మరి తనూజను డాక్టర్ హౌస్లో ఉంచాలంటారో లేదంటే ఆయేషాలాగా బయటకు పంపిస్తారో అనేది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.